నమస్తే, welcome to Political Bridge. శివాజీ గారు ఏది మాట్లాడినా కాంట్రవర్సీ అవుతుంటుంది. ఇప్పుడు తాజాగా దండోరా సినిమా మూవీ ప్రమోషన్లో భాగంగా ఆడవాళ్ల డ్రెస్సింగ్ సెన్స్పై కొంత కామెంట్స్ చేశారు. కొన్ని చోట్ల చీప్ లాంగ్వేజ్ కూడా వాడారు.
ఇంకో విషయం చెబుతున్నా, అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ, మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
ఆయన అన్న మాటల్లో తప్పేముందండి? ఆడవాళ్ళు నిండుగా బట్టలు వేసుకొని బయటకు రండి, సమాజంలో మీ వేషధారణ బట్టే మీకు గౌరవం అనేది ఉంటుందని. కరెక్టే కదా. మనం ఒక రోల్ మోడల్గా ఉండాలి అనుకున్నప్పుడు మన భాష, వేషధారణ అనేది హుందాగా గౌరవం పెంచేలాగా ఉండాలి. అంతేకాని స్కిన్ షో చేస్తేనే అవకాశాలు వస్తాయి, స్కిన్ షో చేస్తేనే జనంలో ఎక్కువగా గుర్తింపు ఉంటుంది అనుకోవడం చాలా తప్పు. సినిమా ఇండస్ట్రీలో అంటే హీరోయిన్స్కి తప్పదు, ఎందుకంటే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ చెప్పినట్టు వేసుకోవాలి బట్టలు, వాళ్ళకుండే రీజన్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి. కానీ సినిమాలకు సంబంధం లేని వ్యక్తులు కూడా అదే డ్రెస్సింగ్ సెన్స్ ఫాలో అవుతున్నారు. కొంతమంది ఆడవాళ్ళు మాత్రమే, నేను అంటుంది, అందరూ కాదు. వీళ్ళు అలా డ్రెస్సులు వేసుకొని వాళ్ళ అమ్మా నాన్న ముందు ఏ గిల్ట్ ఫీల్ లేకుండా కూర్చోమనండి ధైర్యంగా, అప్పుడు తెలుస్తుంది శివాజీ గారు అన్న మాటలు కరెక్టా కాదా అనేది. ఒక్క మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలోని పురాణాల నుంచి ఆడవాళ్ళని ఒక నిండుతనంతో చూడడం మనకున్న అలవాటు. ఒక్క మన భారతదేశంలోని ఆడవాళ్ళని దేవతగా పూజిస్తుంటారు. అంత గొప్ప సంస్కృతి సాంప్రదాయాలు, అంత గొప్ప నాగరికత మన భారతదేశంలోనే ఉంది. వీళ్ళు చెప్పే ఫారెన్ కల్చర్లో ఆడవాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేస్తారో వాళ్ళకు తెలియదు అనుకుంటా. ఆయన అన్న మాటల్ని ఖండిస్తూ సినిమా ఇండస్ట్రీలోని సెలబ్రిటీలు కానివ్వండి, మహిళా సంఘాలు మరియు సోకాల్డ్ మేధావులు వీళ్ళందరూ రెస్పాండ్ అవుతూ ఆయన మాటల్ని ఖండిస్తూ పోస్టులు పెడుతున్నారు కదా. వీళ్ళెవ్వరూ సమాజంలో ఆడపిల్లకి అన్యాయం జరిగితే ముందుకు రారు. ఒక ఆడపిల్ల చదువుకోవడానికి ఇబ్బంది పడుతుంది, ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకు రారు. కానీ ఎవరైనా డ్రెస్సింగ్ సెన్స్పై కామెంట్స్ చేస్తే మాత్రం ఉపన్యాసాలు ఇవ్వడానికి మాత్రం ముందుకొస్తారు. అంతేగాని ఇండస్ట్రీలో హీరోయిన్స్కి అదే డ్రెస్సింగ్ సెన్స్ వేసుకుంటారు. కానీ కొంతమంది మాత్రం బయటకు వచ్చినప్పుడు కూడా అలానే స్కిన్ షో చేస్తుంటారు. అలా చేయడం వల్ల వాళ్ళకి అవకాశాలు వస్తాయి అనుకోవడం మాత్రం చాలా తప్పు. నిజంగా టాలెంట్ ఉంటే అవకాశాలు దాని అంతటా అవే వస్తాయి. ఎగ్జాంపుల్స్ చూసుకోనివ్వండి, సౌందర్య గారు, సావిత్రి గారు, సాయి పల్లవి గారు, వీళ్ళందరూ ఎంత హుందాగా, సుమా గారు, వీళ్ళందరూ ఎంత హుందాగా పద్ధతిగా ఉంటారు. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా వ్యవహరిస్తుంటారు.
వాళ్ళ భాష అలానే ఉంటుంది, వాళ్ళ వేషధారణ కూడా అంతే గౌరవం పెంచేలాగా ఉంటాయి. అంతేకాదు, రాజకీయాల్లో కూడా ద్రౌపది ముర్ము గారు కానివ్వండి, నిర్మలా సీతారామన్ గారు మరియు ఇంకా సుధా నారాయణమూర్తి గారు, వీళ్ళ వేషధారణ మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని గర్వించేలాగా ఉంటాయి. అంత నిండుగా, హుందాగా, పద్ధతిగా వ్యవహరిస్తుంటారు. వీళ్ళందరూ గొప్ప వాళ్ళు కాలేదా? స్కిన్ షో చేస్తేనే గొప్ప వాళ్ళు అవుతాము అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఆడవాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ అనేది నిండుగా పద్ధతిగా ఉంటేనే వాళ్ళ గౌరవం పెంచేలాగా ఉంటాయి. అలాగని డ్రెస్సింగ్ సెన్స్ని బట్టే వాళ్ళ క్యారెక్టర్ని డిసైడ్ చేస్తాము అంటే అది తప్పు. ఎందుకంటే డ్రెస్సింగ్ సెన్స్ అనేది వాళ్ళ పర్సనల్, కానీ సమాజంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ అనేది చాలా హుందాగా ఉండాలి. మనం నలుగురిని ఇన్స్పైర్ చేసే విధంగా ఉండాలి. అంతేగాని స్కిన్ షో చేయడం వల్ల సమాజంలో మనకున్న గౌరవాన్ని పోగొట్టుకున్నట్లే. శివాజీ గారు అన్న మాటల్ని సోషల్ మీడియాలో చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది చాలా మంది ఖండిస్తున్నారు. అనసూయ గారు అయితే మా బాడీ మా ఇష్టం, ఆయన చెప్తే మేము వింటామా అన్నారు. నిజంగా మీ బాడీ మీ ఇష్టమే. అలాంటి బట్టలు వేసుకున్నప్పుడు ఫ్యామిలీలతో సింగిల్గా ఉన్నప్పుడు వేసుకోండి, కానీ అవే బట్టలు వేసుకొని సోషల్ మీడియాలో ఫొటోస్, వీడియోస్ పెట్టడమే తప్పు. ఎందుకంటే ఈ రోజుల్లో సోషల్ మీడియాని పిల్లలు ఏ విధంగా ఎడిక్ట్ అయినారో తెలుసు కదా. చిన్నపిల్లల చేతుల్లో కూడా మొబైల్ ఉంటుంది. అలాంటి ఫొటోస్, వీడియోస్ పిల్లల మీద ఏ విధంగా ఇంపాక్ట్ అవుతాయో కొంచెమన్నా కామన్ సెన్స్ ఉండాలి మాట్లాడే వాళ్ళకి. ఎందుకంటే మనం నలుగురిలో గుర్తింపు ఉన్న వ్యక్తులు అయితే మన భాష, వేషధారణ అనేది చాలా పద్ధతిగా ఉండాలి. అప్పుడే మనకి గౌరవం అనేది పెరుగుతుంది. 30, 40, 50 సంవత్సరాల ఆడవాళ్ళు కూడా ఇదే డ్రెస్సింగ్ సెన్స్ ఫాలో అవుతూ ఉంటారు. నిజంగా అలాంటి డ్రెస్సులు వేసుకొని వాళ్ళ పిల్లల ముందు, భర్త ముందు, అత్త మామ ముందు, అమ్మా నాన్న ముందు ఒకసారి ఏ భయం లేకుండా, గిల్ట్ ఫీల్ లేకుండా ఒకసారి కూర్చోమనండి, కూర్చోరు. కానీ సోషల్ మీడియాలో మాత్రం అలాంటి చెత్త డ్రెస్సులు వేసుకొని పోస్టులు పెడుతుంటారు. నలుగురు చూస్తారు అనే భయం లేకుండా అలాంటి పోస్టులు పెట్టడం అనేది వాళ్ళ విఘ్నతకే వదిలేయాలి. మన భారతదేశంలో ఆడవాళ్ళని నిండుగా హుందాతనంగా చూడడం మనకి ఎప్పటి నుంచో ఉన్న అలవాటు. అలా కాకుండా ఈ డ్రెస్సింగ్ సెన్స్ అనేది వరస్ట్గా ఉంటే సమాజంలో కూడా మనకు ఉన్న గౌరవం పోతుంది. మన బట్టలు, మన వేషధారణ, భాష అనేది మనకి గౌరవం పెంచేలాగా ఉండాలి. అంతేకాదు, శివాజీ గారు ఇంకొక చెత్త లాంగ్వేజ్ వాడారు ఒక చోట, సామాన్లు అనడం. అది అసలు చాలా అందరూ ఖండించాల్సిందే. ఎందుకంటే ఆడవాళ్ళకి అమ్మతనానికి, ఆడతనానికి ప్రతీక. అలా వాటిని ఆ సామాన్లు అని చెప్పేసి ఒక చీప్ లాంగ్వేజ్ వాడడం మాత్రం చాలా తప్పు. ఇది మాత్రం అందరూ ఖండించాలి. మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.